Hi viewers, Selvamani Roja Selvamani Selvamani Roja భర్త పేరు. ఎందుకు ఇప్పుడు మా ఆవిడ ఎవరిని ఏం అనద్దు, మా ఆవిడని ఎవరు అనద్దు, ఆమె చాలా సెన్సిటివ్ ఆయన కదా మాట్లాడాడు. నిన్న వ్యూహం అని రాంగపోవరం అది సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్. అక్కడ మాట్లాడేటప్పుడు సినిమా గురించి మాట్లాడాలి, లేదన్నప్పుడు రాంగోపాల్ ఆల్రెడీ భజన చేశారు, ఓకే, వాళ్ళ పార్టీ వాళ్ళు భజన చేసుకోవాలి. పప్పుగాడ, లోకేష్ గాడ, రోజా మాట్లాడే విధానం అండి. మీలో చాలామంది కింద కామెంట్లు పెట్టారు, మీరు పాప రోజా అనొద్దండి, అసలు మీరు ఆమె సపోర్ట్ చేయొద్దని అంటూ నేను ఏదో అనుకున్నా. ఆమె మారలా. ఆమెకి ఈసారి టికెట్ ఇస్తారా లేదో అని చెప్పేసి కూడా డౌట్ ఉంటే చాలామంది అంటూ ఉంటే, టికెట్ ఇచ్చిన పైన నేను జగన్ కోసం పనిచేస్తా, పార్టీ గెలుపు కోసం కృషి చేస్తాను అంటూనే టికెట్ నాకు ఎందుకు ఎవరు నాకు ఇస్తారు, నా అహర్నిశలు ప్రజల మధ్య ఉన్నా అని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. సో ఇప్పుడు మెయిన్గా ఈ వీడియో ఇంటెన్షన్ ఏంటంటే, వ్యూహం కాస్త దెబ్బ కొట్టేసింది. ఎంతగా అంటే నిన్న నాలుగు ఐదింటికి స్టార్ట్ కావాల్సినటువంటి ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎనిమిదింటి వరకు స్టార్ట్ కాలేదట. ఎందుకు ఏంటంటే జనాలు లేరు. యాడి నుంచి వస్తారు? అరే నాయన పెడన రమేష్, అది జోగి రమేష్ అంటారు ఆయన, ఈ రామగోపాల్ వర్మ, రోజా, అంబటి రాంబాబు, అది మొత్తం వైసీపీ పార్టీ ఈవెంట్లో సినిమా ఈవెంట్లో లేదు. అండ్ వారు రాంగోపాల్ అంటే ఆల్రెడీ విసిగిపోయి ఉన్నారు, ఇంకెక్కడి నుంచి వస్తారు జనాలు? అప్పటికే వీళ్ళ పార్టీ కార్యక్రమం తెచ్చిన జనాలు కుప్పల కుప్పలు తెద్దామని ట్రై చేశారట, వచ్చే తక్కువ అట. చదువు చివరికి చైర్లు ఖాళీగా ఉన్నాయి, అండ్ బయట చైర్లు ఖాళీగా ఉన్నాయి కనిపించకుండా లైట్లు ఆఫ్ చేసి ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి హడావిడి ఏదో నడిపించి పడేశారు. వ్యూహానికి సినిమాకి సంబంధించి రిలీజ్ చేద్దని చెప్పేసి నిన్న కోర్టు కూడా చెప్పింది. బట్ వీళ్ళు రేపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఏమో రిలీజ్ చేస్తాను అంటూ ఉన్నారు. అదేమంటే రోజా అంటది ఏమని, జగన్ సీఎం కావటాన్ని ఎవరు ఆపలేరు, ఈ వ్యూహం సినిమాని రిలీజ్ కాకుండా ఎవరు అడ్డుకోలేరు అంటుంది. మరి ఆమె మరి ఆమె కోర్టులు అంటుందా, లేదన్నప్పుడు ఎవరు అంటుందో నాకు అర్థం కాలే. లేదన్నప్పుడు కేసీఆర్ గెలుస్తాడు, బీఆర్ఎస్ గెలుస్తుంది అన్నట్టుగా అనుకుందామా, లేదంటే ప్రపంచ కప్ ఇండియాని గెలిచింది అని చెప్పేసి ఆమె చెప్పింది అలా అనుకుందామా? సో సింపుల్, ఏదైతే జనాలలో నుంచి వైసీపీ మీద వ్యతిరేకత అనేది ఉందో అది ఈరోజు ఎలా ఉంది అంటే, ఈ వైసీపీకి ఫేవర్గా ఉండేలాగా చివరికి సినిమా వస్తూ ఉన్నా దానిని కూడా బాబోయ్ అంటూ ఉన్నారు. వ్యూహం ఏంటి? జగన్ యొక్క చరిత్ర అన్నట్టు అనుకోవచ్చు. ఇందులో పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, లోకేష్ని, సోనియా గాంధీని విలన్లుగా చూపించారు ఈ వ్యూహంలో.
అది అందరికి అర్థమైపోతూనే ఉంది. అందుకే కదా లోకేష్ కోర్టు దాకా వెళ్ళాడు. అయినా సరే వైసీపీలు వెనక తగ్గటం, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తానంటారు, ఇన్ఛార్జీలు అటు ఇటు మారుస్తూ ఉంటారు. అలాగే ఈ వ్యూహానికి సంబంధించి కూడా కోర్టులు ఏమో దాన్ని ఆపమని చెప్తా ఉంటే ఆపని కదా ఆపమని చెప్పేసి ఆల్రెడీ వీళ్ళు మాత్రం రిలీజ్ కాబోతుంది, నువ్వు ఆపలేరు అంటారు. అదేమంటే అడ్డదిడ్డగా మిగతాల గురించి మాట్లాడతారు. రామ్ గోపాల్ వర్మ ఈ పొలిటికల్ జోలికి రాకుండా ఉన్నంతకాలం ఒక గౌరవం అనేది ఉండే అందరికి కూడా ఆయన అంటే. ఎప్పుడైతే దారుణత దారుణంగా ఈ వైసీపీ దగ్గర ఆయన నిన్న అంటున్నాడు, ఒక బర్రెలాగా గొర్రెలాగా మారిపోయి పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గర అంటున్నాడు. వాళ్ళు కాదే బాబు, నువ్వు మారేవు చూసుకో. అది వైసీపీలో కరుడు కట్టిన కార్యకర్త కన్నా ఘోరంగా నువ్వు మాట్లాడుతాను అయ్యా రామ్ గోపాల్ వర్మ. ఒక జర్నలిస్ట్ అని చెప్తున్నా ఈ మాట, ఎందుకంటే అబ్జర్వ్ చేసి చెప్తున్నా ఈ మాట. అది చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తోంది, ఆ ట్వీట్లు కావచ్చు, ఆ చేసే ఓట్క తాగి ఆ చేసే వీడియోలు కావచ్చు, ఘోరాతి ఘోరంగా ఉంటాయి. ఇగు జుగుప్స కలిగిస్తుండే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన మాట్లాడే విధానం రిమైండింగ్ అన్నీ కూడా. ఎట్లా బతికాడు ఈరోజు, ఎట్లా అయిపోయాడు, ఇంత దిగజారుడుతనమా. సో వ్యూహం అడ్డంగా బెడ్స్ కొట్టింది. ప్రీ రిలీజ్ ఈవెంట్తో పాటు సినిమా కూడా అలాగే ఉంటుంది నాకైతే అనిపిస్తూ ఉంది.